హాయ్ డియర్స్, మీరు చూస్తున్న ఈ మొక్క పేరు ruta graveolens. తెలుగులో sadapaku అంటారు, సంస్కృతంలో నాగదాలి అంటారు. ఇది ఒక మూలిక. ఈ సదాపాకుని హోమియోలో అద్భుతమైన ఔషధంగా ఎప్పటి నుంచో వాడుతున్నారట. ఈ మొక్క చాలా ఔషధ గుణాలను కలిగి ఉంది. చాలా అందంగా గుత్తులు గుత్తులుగా పూలు ఉన్నాయి కదా. నాకైతే బాగా నచ్చింది. చూడగానే దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా ఘాటైన వాసన వస్తుందండి. ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి అన్నమాట, అంత ఘాటుగా ఉంది. వీటిని గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు దూరంగా ఉంచాలని ఎందుకు అంటారు. ఈ మొక్కతోనూ కీళ్ళవాతానికి, కంటి చూపుకి వాడతారట. ఇక కొన్ని కంట్రీలోని కూరల్లో కూడా వేసుకుంటారట. ఇంకొన్ని దేశాల్లో అయితే ఈ మొక్కని దుష్టశక్తులు తరమడానికి, దిష్టి తగలకుండా నివారించడానికి ఈ మొక్కను కట్టుకుంటారంట. నాకైతే ఈ మొక్క పువ్వులు బాగా నచ్చాయి. వాసన మాత్రం చాలా ఘాటుగా ఉంది. మరి ఈ మొక్క గురించి మీకు తెలుసా డియర్స్? మీరు ఎప్పుడన్నా ఈ మొక్కను చూసారా?